పాపం ఏ మాట కామాట ఆనాడు టీఎస్పీసీ చైర్మన్ ఘంటా చక్రపాణి గారు ఉన్నప్పుడు చదువుకున్నోనికే నౌకరుతా అని చెప్పి అనుకున్నాం మనం. కానీ ఇలా మారిపోయిండు, ఇలా పని అవుతుంది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, పేద కుటుంబాలలో ఆడపిల్ల చదువుకున్నా, మగపిల్లగాడు చదువుకున్నా, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు చదువుకున్నా కూడా నౌకరు లేక ఇద్ద ఎంత ఇబ్బంది పడుతున్నా మనం చూస్తాను. బతుకులు మారలే, బతుకులు మారలే. కానీ కేసీఆర్ మాత్రం బాగా పెద్దగా అయ్యిండు. ఎక్కడి దాకా వచ్చిండంటే కేసీఆర్ నాలాంటోడు అసెంబ్లీలో అడుగు పెట్టొద్దని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. వీడు కనుక మళ్ళీ అసెంబ్లీకి వస్తే పెన్షన్ల గురించి మాట్లాడతాడు, గిరిజన భూముల గురించి మాట్లాడతాడు, రైతుల సంఖ్యలు ఎత్తే మాట్లాడతాడు, నౌకర్లు రాకపోతే ప్రశ్నిస్తారని చెప్పి నాలాంటోడిని హుజురాబాద్ నియోజకవర్గంలో ఓడగొట్టడానికి ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, నాలుగు వేల కోట్ల రూపాయలు దళిత బంధుపేట గొల్లపేట ఇచ్చినా కర్రు కాల్చి వాత పెట్టింది హుజురాబాద్. హుజురాబాద్ ఒక సంకేతం ఇచ్చింది, సందేశం ఇచ్చింది తెలంగాణకు. కేసీఆర్ డబ్బు సంచులకు, కేసీఆర్ మద్యం సీసాలకు, కేసీఆర్ ప్రలోభాలకు, మీకు తెలుసో తెలియో ములుగోలకు మా దగ్గర అయితే ప్రతి ఇంటికి పోయిండు. ఇగో నీకు పెన్షన్ వస్తాను సుమా, నువ్వు కేసీఆర్ కొట్టేయాలి. నీకు రైతు బంధు ఇస్తున్నా సుమా, నువ్వు కేసీఆర్ కొట్టేయాలి. నీకు దళిత బంధు ఇస్తా, నువ్వు గుడి మీద ప్రమాణం చెయ్యి, నీకు నువ్వు కేసీఆర్ కొట్టేయాలి. గొర్రెల దగ్గర పోయిండు, ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గొర్రెలకు ఇచ్చిండు. వాళ్ళకు ప్రమాణం ప్రమాణం చేసుకున్నప్పటికి కూడా వేయలేదు. ఎందుకంటే ఇవాళ మా దగ్గర అంటున్నారు, నీ ఇంట్లోకెళ్ళి ఇచ్చినావా, నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా, మా పైసలు మాకు ఇస్తారు, మా పైసల మీద నీ పెత్తనమైంది అంటున్నారు. ఇలా ములుగు ములుగు నియోజకవర్గంలో, ములుగు జిల్లాలో కూడా మీరు అడగవలసింది, కేసీఆర్ గారు పెన్షన్ ని అయ్యా జాగీర్ అని చెప్పి అడగాలి మీరు, దళిత బంధు మీ అయ్యా జాగీర్ అని చెప్పి అడగాలి ఇవాళ. కాబట్టి దయచేసి నేను ఒకటే, దేనికి భయపడకండి. మనం చూస్తా ఉన్నాం, చాలా పెద్దలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, అనేక ముఖ్యమంత్రులను చూసిండ్రు, అనేక ప్రభుత్వాలను చూసిండ్రు. ఇక్కడ ఇలా ఎవరు ఎవరు భయపడరు. నాలుగు రోజులు అయితే మళ్ళా మన గూడాలకు, మన పల్లెలకు, మన వాడకట్టుకు వాళ్ళే వస్తారు దండం పెట్టుకుంటా. వస్తారా? దండం పెట్టుకుంటా వస్తారు. గప్పుడు అడగండి, ఎక్కడ పోయినాయి బిడ్డ నీ డబుల్ బెడ్రూములు, ఎక్కడ పోయినాయి బిడ్డ నీ నౌకర్లు, ఎక్కడ పోయినాయి బిడ్డ నువ్వు ఇచ్చేటువంటి బీసీ బంధు, ఎక్కడ పోయినాయి బిడ్డ నీవు ఇచ్చే గిరిజన బంధు, ఎక్కడ పోయినాయి బిడ్డ ఆనాడు ఇచ్చినటువంటి భూములు అన్ని కూడా ఎక్కడ పోయినాయి? ఆనాడు పోడు వ్యవసాయం చేసుకున్న వాళ్ళకు ఎలా పట్టాలు లేకుండా చేసిండు, కబ్జా కాలం తీసే వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టుడు చెప్పుట పోతే ఉండదు. కానీ ఒక్కటే ఇలా ములుగులో ఇవాళ ఎన్ని ఇబ్బందులు పెట్టినాక తరలి వచ్చిండు. రేపు తప్పకుండా ఇప్పటిదాకా ఎవరు చెప్తా ఉన్నారు, అన్నా నేనైతే మొదలు వస్తున్నా, ఆ తర్వాత కండులు కప్పుతాను. నేను మా మోహన్ రావు రత్నం ములుగు జిల్లాలో ములుగు గడ్డ మీద ఇప్పటికే మా అనేక మంది నాయకులు అక్కడ పోరిక జయన్న గారు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు, కృష్ణవేణి గారు ఇక్కడ పనిచేస్తున్నారు, ఇంకా గోవింద్ నాయక్ గారు ఇక్కడ పనిచేస్తున్నారు, అనేక మంది పనిచేస్తున్నారు. రేపు ములుగు జిల్లా ములుగు నియోజకవర్గంలో ఎగిరే జెండా కాషాయ జెండా, బీజేపీ జెండా మాత్రమే.